శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబా గారు మనందరి కోసం కూడా ఒక చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఈరోజు సందేశంలో బాబా గారు ఏమంటున్నారంటే, బిడ్డ, నేను చెప్పిన ఈ విషయం విన్న తరువాత నీ తలరాత మారుతుంది. చూసిన వెంటనే విను తల్లి. చూడు తల్లి, నీ బాబా చెప్పేది ఒక్క నిమిషం పాటు శ్రద్ధగా విను. వింటున్నావా? అసాధ్యం, ఇక జరగదు అనే నీ భయాన్ని మనసులో నుంచి తొలగించడమే నీ విజయానికి మొదటి మెట్టు. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరికి కాలం ఎంత విలువైనదో తెలుసమ్మా. ఒక్కసారి జరిగిపోతే మళ్ళీ తిరిగి రాదు. అలానే డబ్బు విలువ కూడా తెలుసు, ప్రాణం విలువ కూడా తెలుసు. కానీ ఇన్ని తెలుసుకున్న మనుషులు ఎదుటివారి మనసుని అర్థం చేసుకోవడం మాత్రం తెలియడం లేదు. కాలం అనేది దేనిని సరిచేయదు. మనమే కాలంతో పాటు నడుస్తూ అన్నింటినీ సరిచేసుకుంటూ వెళ్ళాలి. ఒక్క విషయం గుర్తించుకో బిడ్డ, నిన్ను వద్దనుకున్న బంధాల ముందు జాలిగా నిలబడకు. నీ విలువ తెలియని వారి కోసం పరితపించకు. ఎవరి కోసమో నిన్ను నువ్వు వదులుకోకు. నువ్వు కష్టపడాలన్నా, ఆనందించాలన్నా, మంచిగా బ్రతకాలన్నా, చెడుగా బ్రతకాలన్నా ఈ క్షణం మాత్రమే. ఎందుకంటే నిన్న మనది కాదు, గడచిపోయిన కాలం. రేపు కూడా మనది కాదు బిడ్డ. ఎందుకంటే ఏం జరగబోతుందో మనకు తెలియదు కాబట్టి. ఈ క్షణం మాత్రమే మనది. ఇక నువ్వు దేని గురించి భయపడకు బిడ్డ, బాధపడకు. ఆనందంగా జీవించడం నేర్చుకో. నువ్వు నీ గతాన్నే తలుచుకుంటూ బాధపడుతూ కూర్చొని కాలాన్ని వృధా చేయకు. నీ పనిని వెంటనే నువ్వు మొదలుపెట్టు. రేపు ఏం జరుగుతుందో అని ఆలోచిస్తూ భయపడకు. నీ గతాన్ని తలుచుకుని భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ వర్తమానాన్ని కోల్పోకు.
ఈ క్షణం నీ చేతిలోనే ఉంది. దానిని ఆనందంగా ఆస్వాదించు, ఆనందించు. నీ పనిలో ఎప్పుడైనా నీకు ఎదురు దెబ్బ తగిలితే ఆవేశపడకు బిడ్డ. ఒక్కసారి ఆలోచించు. ఆ ఎదురు దెబ్బ తగలడం వలన దాని వెనుక ఉన్న అర్థాన్ని గ్రహించు. జీవితం నీకు ఏం చెప్పాలనుకుంటుందో ఒక్కసారి ఆలోచించు బిడ్డ. ఒకటి చెప్పనా? ఎప్పుడూ కష్టపడుతూ ఉండేవారికి మెల్లమెల్లగా కష్టాలన్నీ దూరమవుతాయి. కాబట్టి కష్టపడుతూనే ఉండు. మిగతాది నేను చూసుకుంటానమ్మా. నీకు ఒక రహస్యం చెప్పనా? నేను తెలుసుకున్నది చాలా కొంచెమే, నాకు తెలియాల్సింది ఇంకా ఉంది అని అర్థం చేసుకున్నవాడు జ్ఞాని అవుతాడు. నేను జ్ఞానిని అని చెప్పుకునేవాడు మూర్ఖుడవుతాడు బిడ్డ. కాబట్టి నీ మనసులో మంచి ఆలోచనలను మాత్రమే నింపుకో. అవే నీ జీవితాన్ని సుఖమయం చేస్తాయి. ఆనందకరమైన జీవితం నీకు కావాలి అని అనుకున్నప్పుడు అందుకు తగ్గ ప్రయత్నాలు కూడా నువ్వు ఆచరించి తీరాలి. కాబట్టి ఎప్పుడూ కూడా ప్రయత్నిస్తూనే ఉండు. ప్రయత్నించటంలో ఎప్పుడూ కూడా విఫలం కావద్దు బిడ్డ. తప్పకుండా నువ్వు కోరింది నీకు దక్కుతుంది. అలా కాకుండా భయపడుతూ కూర్చొని కాలాన్ని వృధా చేయకమ్మా. మంచో చెడో ఒక అడుగు ముందుకు వెయ్యి. మంచి అయితే గెలుపు నీ దగ్గరకు వస్తుంది. ఒకవేళ ఓటమి ఎదురైతే నువ్వు తరువాత ఏం చేయాలో నేర్పిస్తుంది. తల్లి, బ్రతకడం వేరు, జీవించడం వేరు. బ్రతకడం అంటే అందులో ప్రాణం మాత్రమే ఉంటుందమ్మా. అదే జీవించడం అంటే అందులో సంతృప్తి, అనుభూతి ఉంటాయి. నీ సాయి మాటలు అర్థమయ్యాయా? అర్థమయ్యాయనే అనుకుంటున్నాను బిడ్డ. ఒకవేళ నా మాటలు నీకు అర్థమైతే నీ అనవసరమైన భయాలు, ఆందోళనలు పక్కన పెట్టి ఈ క్షణం నుంచి ప్రశాంతంగా, ఆనందంగా జీవించడం ప్రారంభించు. నేను ఎల్లప్పుడూ నీతోనే ఉంటానమ్మా. ఎందుకంటే నేను నీ మంచి కోరుకునే నీ తండ్రి స్థానంలో నిన్ను ఆశీర్వదిస్తున్నాను. నా బిడ్డ ఎవ్వరి ముందు తల వంచకుండా బ్రతికేలా తగిన జాగ్రత్తలన్నీ నేను చేసేశాను. ఇక నీకన్నీ విజయాలే తల్లి. కొంచెం కష్టం ఎదురైనప్పుడు దానిని చూసి భయపడకు, ధైర్యంగా ఎదుర్కో. ఎందుకంటే దానిలో నువ్వు తప్పకుండా విజయం సాధిస్తావు. ఇక నువ్వు ప్రారంభించే ప్రతి పనిలో నువ్వు విజయం సాధించేలా నేను నిన్ను ఆశీర్వదిస్తున్నాను బిడ్డ.
సంతోషంగా ఉండు. ఇక నీకన్నీ విజయాలే తల్లి, ఇది నీ baba మాట అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారు తన బిడ్డలందరికీ చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్, మనం ఏదైనా పనిని ప్రారంభించినప్పుడు అది పూర్తవ్వాలంటే, దానిలో మనం విజయం సాధించాలంటే తప్పకుండా ప్రయత్నం చేసి తీరాలి. ఆ ప్రయత్నం అనేది ఎలా ఉండాలి? మనస్ఫూర్తిగా చేయాలి. ఎక్కడా కూడా నయవంచన ఉండకూడదండి, ఆత్మవంచన ఉండకూడదు. మనం చేస్తున్నాంలే, నేను పని చేస్తున్నానులే అని ఆత్మవంచన ఉండకూడదు. మీరు ఎంతవరకు పోరాడగలరు, ఎంతవరకు ఎఫర్ట్ మీరు దాని మీద పెట్టగలరు, అంత ఎఫర్ట్ పెట్టి ప్రయత్నించాలి ఫ్రెండ్స్. అప్పుడు తప్పకుండా విజయం మీ సొంతమవుతుంది. అందుకే బాబాగారు అంటూ ఉన్నారండి, గడిచిపోయిన దానిని గురించి ఆలోచించవద్దు, ఎందుకంటే అది జరిగిపోయింది. దాని గురించి నువ్వు ఆలోచించడం వల్ల దానిని నువ్వు మార్చలేవు. అయితే జరగబోయే దాని గురించి కూడా నువ్వు భయపడకు, ఎందుకంటే ప్రయత్నం చేయడం మాత్రమే మన పని. దానిలో విజయం వస్తుందా వైఫల్యం వస్తుందా అనేది ఆ దైవ నిర్ణయం అండి. శక్తి వంచన లేకుండా పని చేసినప్పుడు మనం ఆ పనిలో తప్పకుండా విజయం సాధించి తీరుతాం ఫ్రెండ్స్. ఒకవేళ మనం ఆ పనిలో విజయం సాధించలేదంటే ఆ పనిని చేయడానికి ఎంత ఎఫర్ట్ పెట్టాలో అంత ఎఫర్ట్ మనం దానిపైన పూర్తిగా పెట్టలేదని అర్థం. మనకే కాకుండా ఆ పనిలో వేరొకరు విజయం సాధించారు అంటే వాళ్ళంత కష్టం మనం చేయలేదు అని అర్థం. తిరిగి మళ్ళీ మనం ఆ పనిని ప్రారంభించేటప్పుడు ఎలా చేయాలి? ఇప్పుడు ఏ తప్పులు చేసి మనం ఆ ప్రయత్నంలో విజయం సాధించలేకపోయామో ఆ తప్పులను సరిచేసుకొని ఆ పనిలో మనం ఉన్నత శిఖరాలను అధిరోహించాలి ఫ్రెండ్స్. తప్పకుండా విజయం మీ వెంటే నడుస్తుందండి. గెలుపు అనేది ఎవరి వెంట ఉంటుందో తెలుసా ఫ్రెండ్స్? తెలివైన వాళ్ళ వెంటో లేదంటే కష్టపడే వాళ్ళ వెంటో కాదు, ఆ కష్టాన్ని నిరంతరం చేసే వాళ్ళ వెంట ఉంటుంది. ఓటమి ఎదురైనా సరే మొండి పట్టుదలతో ముందుకు వెళ్ళే వాళ్ళ వెనకే విజయం నడుస్తుంది. తెలివితేటలు అన్ని దగ్గరలా పనిచేయకపోవచ్చు ఫ్రెండ్స్, కానీ నిరంతరం కృషి చేస్తూ ఉన్న వాడికి ప్రతి దగ్గర కూడా విజయం లభించి తీరుతుంది. ఎందుకంటే వాడు ఆ విజయాన్ని అందుకునే వరకు కూడా నిద్రపోడు ఫ్రెండ్స్. అలాంటి మొండి పట్టుదల, మొండి ధైర్యం మనకు కావాలని చెప్పేసి తన బిడ్డలందరికీ కూడా బాబాగారు తన సందేశంగా, తన మాటగా తన బిడ్డలందరికీ చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఎవరైతే బాబాగారి మాటలను శిలాశాసనంలా పాటిస్తారో, ఎవరైతే బాబాగారిని తమ గుండెలలో పెట్టుకుని పూజిస్తారో వాళ్ళందరూ కూడా ఈరోజు బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశాన్ని పాటించడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఈరోజు బాబాగారు మనకు చెప్పింది ఒక సందేశం మాత్రమే కాదండి, మన విజయానికి ఒక మార్గం. బాబాగారు చూపించినటువంటి ఈ మార్గంలో పయనించడానికి ప్రతి ఒక్కరూ కూడా ప్రయత్నించండి ఫ్రెండ్స్. మీరు కోరుకున్న జీవితం మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడుతుందండి. ఇది సాక్షాత్తు ఆ సాయినాథుని మాట. అదేవిధంగా ఆ తండ్రి ఆశీస్సులు కూడా తన బిడ్డలపైన ఎప్పుడూ ప్రసరిస్తూ ఉంటాయండి. ఇదండి ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.